అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మొగాళ్ల కుండాలి బుద్ధి, రచన అవసరాల రామకృష్ణారావు గారు. ఆ ఒక్క పూటకి తను రాలేనని పని మనిషి కబురు పెట్టిందనుకోండి, అనుకున్న మంచి సంబంధం కూతురుకు తప్పిపోయిందని ఉత్తరం వచ్చినట్టు దిగాలు పడిపోతోంది పార్వతి. కాఫీ డికాక్షన్ దిగకపోయినా, పెరుగు తోడుకోకపోయినా, సినిమాకు టిక్కెట్ దొరక్కపోయినా, మత్తుమందు ఇవ్వకుండా పిప్పి పన్ను తీసినట్టుగా గుండె బాదుకుంటోంది అరుంధతి. ఇక వంట గ్యాస్ గనక అయిపోయిందో లాభం లేదు, మీ ఆయుర్దాయం ఇంకా అయిపోయినట్టే అని మెడికల్ స్పెషలిస్టు తీర్పు ఇచ్చినంతగా విలవిలలాడిపోతోంది పద్మావతి. ఇలా దిగులు పడిపోవటాలకి, గుండె బాదుకోవటాలకి, విలవిలలాడిపోవటాలకి వీటికే వాళ్ళకెక్కడలేని టైము చాలదు. ఇక ఇంట్లో పనులు ఏం చూసుకుంటారు చెప్పండి. పార్వతి మొగుడు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో హెడ్ క్లర్కు. వసేయ్, ఎలాగో 8 దాకా డేకించావు, అలాగే ఆ మెట్రిక్ కూడా అయ్యిందనిపించు, ఏదో ఒక ఉద్యోగంలో తోయించేస్తాను, నా ద్వారా ఎన్నైనా చేయించుకోవచ్చు, లేకపోతే ఇద్దరు పిల్లలతో ఈ కరువు రోజుల్లో కష్టం. ఏ మాట్లాడవేమే అని ఒకప్పుడు పెళ్ళాంతో అని చూశాడు. పోనిద్దరు మనం ఎలాగూ చెడిపోయాం, పిల్లలనైనా బాగు చేసుకుంటే అంతే చాలు అని ఓ ముక్కలో కొట్టి పారేసింది. ఇంటి విషయం మీరేం దిగులు పెట్టుకోవద్దు, అన్నీ నేను చూసుకుంటాను. ఆఫీస్ని ఎలా కొల్లగొట్టి ఇల్లు నింపుదామా అన్న ఒక్క ఆదర్శంతో మీరు పనిచేయండి చాలు అని మొగుడికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చేసింది. ఇక పిల్లల విషయమా, చదువు కన్నా లోకజ్ఞానం ముఖ్యం కదా. పెద్దమ్మాయి 12 ఏళ్లది, రెండు పూట్ల వండి వార్చడం దానికి మప్పేసింది. ఆఖరిది కాఫీలు కలుపుతుంది, టిఫిన్లు చేస్తుంది. మధ్యనున్న మగపిల్లలిద్దరూ ఇంటికి ఏం కావాలో చూసుకుంటారు. అయితే పార్వతి ఏం చేస్తుందంటారు? ఇంతమంది మీద ఇంటి అజమాయిషి, అదేమంత సులువా? ఆ సంసారం అలా వదిలి ఏడాదికి 9 నెలలు పొరుగురు పుట్టింటికి వెళ్ళి విశ్రాంతి తీసుకొస్తే గానీ ఆమె మళ్ళీ మనిషి అవ్వదు. అరుంధతి మొగుడు జూనియర్ ఇంజనీర్. పాపం ఆవిడికి ఎంతో సింపుల్గా ఉండాలనే ఉంటుంది. కానీ మొగుడి హోదా నిలబెట్టక కట్టుకున్న ఆడదానికి తప్పదు కదా. అందులోనూ ఆమె ఆహరహం సతమతమవుతూ ఉంటుంది. ఇక ఆ ముగ్గురు ఆడపిల్లల్ని చూసుకోవటానికి తీరికేది? పోని పెళ్ళాం కుట్టు పని నేర్చుకుంటే కూతుళ్ళకి లాభం కదా అని మొదట్లో ఇంజనీర్ ఒక కుట్టు టీచర్ని నియమించాడు. ఆ కుట్టు టీచర్ అమ్మకి ఆపరేషన్ అయిపోయి నెల దాటకపోయినా ఇంట్లో గడవక ఒప్పుకుంది. 2 వారాలు గడిచాయి. అరుంధతికి సూదిలో దారం ఎక్కించడం వచ్చిందో లేదో చెప్పలేం. ఆవిడికి చెప్పలేక కుట్టు టీచర్ అమ్మకి కడుపులో పోట్లు వచ్చాయి. ఆపరేషన్ కుట్లు దిగిపోయి మళ్ళీ ఆసుపత్రికి పరిగెత్తాల్సి వచ్చింది. అంధకార దేశంలో అటవీ శాఖదే మరి అగ్రతాంబూలం. దానికి అధికారం పద్మావతి మొగుడుది. అతనికే అడవిలో చెట్లు ఎన్నుంటాయో అందరూ ఆశ్రితులు, అసిస్టెంట్లు, ఇండియా నుంచి ట్రాన్స్ప్లాంట్ చేయబడిన బంగినపల్లి మామిడి అంట్లలాగా అతని కొడుకులు ఇద్దరి పని అమెరికాలో 3 పువ్వులు 6 కాయలుగా ఉంది. ఇక డిఎఫ్ఓ గారికి రాత్రి వేళైనా ఇన్ని గొలుసులు దిగేసుకుని తిరిగే పెళ్ళాన్ని చూస్తే కాలనాగులు ప్రాకే గంధపు మాను గుర్తొచ్చి కాస్త హడలు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. వాళ్ళు వాళ్ళ పతివ్రత ధర్మాల ఆచరణ అంతేగాని భర్తలతో ప్రత్యక్షంగా పెద్దగా సంబంధం పెట్టుకుని ఎరగరు ఆ ముగ్గురు పుణ్యవతులు. పాపం వారి భర్తలు అంతే, ఏ ఒక్క దానికోసం పెళ్ళాల మీద ఆధారపడరు. సర్దుబాటు విద్యలో వారు స్వయం సిద్ధులు, సిద్ధహస్తులు. మధ్యాహ్నం ఇలా 3 అవుతుందో లేదో ఇక పద్మావతికి కాలు నిలవదు. తక్కిన వాళ్ళందరినీ తీసుకుని ఆ ఇద్దరిని కారు పంపిస్తుంది రమ్మని. మొగుడు ఏ క్యాంపులోనో ఉంటే కారు కుదరకపోతే మరుక్షణం రిక్షాలో పార్వతికి ఇంటికి వెళ్లే దారిలో ఉంటుంది. అక్కడికి రమ్మని అప్పటికే అరుంధతికి కబురు చేరుంటుంది. ఎక్కడో అక్కడ రోజుకు 2-3 గంటల బాతా కానీ వేసుకోకుంటే వాళ్ళ ముగ్గురికి అదోలా చికాగ్గా ఉంటుంది. ఇంతకీ వాళ్ళ కబుర్లంతా సొంత డబ్బా అనుకునేరు. వాళ్ళ వేదన ఎప్పటికీ పైకి రాలేకపోతున్న సాటి స్త్రీ గురించే. కేవలం రెండే రెండు చీరలతో ఎలా గడుపుతున్నారబ్బా వీళ్ళు? నూతిలో కప్పల్లాగా రోజు రోజంతా ఇంట్లో ఉండి ఎలా ఉండిపోగలదు బాబు ఈ మూర్ఖపు ఆడ జాతి? ఎంతసేపు మొగుడో పిల్లలో అని చస్తారే, అది తప్ప ఆడదానికి వేరే ప్రపంచమే లేనట్టు ఇలా సాగుతుంది వాళ్ళ నోటి వ్యవసాయం. ఆర్థిక పరిస్థితుల్లో ఎంతో హెచ్చుతగ్గులున్నా వాళ్ళు ముగ్గురు ఇంతగా కలిసిపోయారంటే దానికి కారణం వాళ్ళ కులం ఒక్కటే. అంతకంటే ముఖ్య కారణం ఆ హిందీ రాష్ట్రంలో తెలుగు కుటుంబాలు కేవలం వాళ్ళవి 3 మాత్రమే. వాళ్ళ అబ్బాయికి ఎల్డీసీ కలెక్టర్ ఆఫీస్లో మొదటి పోస్టింగ్ అవటంతో ఆ ఊరొచ్చిన మరో తెలుగు ప్రాణి సుందరమ్మ. వాళ్లతో కలవటానికి ఆవిడకు పై రెండు బలీయమైన కారణాలు చాలు గాని అగాధాల్లాంటి అంతరాలు కూడా లేకపోలేదు. వాళ్ళల్లో ఏ ఒక్కరిలా నెల అయ్యేసరికి ఏదో విధంగా 4 ఫిగర్స్ శాలరీ అందజేసే మొగుడు ఈవిడకి లేడు. అసలు మొగుడే లేడు. 22 ఏళ్ల కిందటి నుంచే లేడు. ఒకటి రెండేళ్లు ఏం సంసార సుఖం అనుభవించిందో అంతే. తల చెడి పుట్టింటి వాళ్ళంతా బుగ్గైపోగా నెలల కొడుకుతో మళ్ళీ అత్తారింటికే చేరవలసి వచ్చింది. అక్కడ ఇంటడి చాకరీ తనదే. పైగా ఎప్పుడూ సాధింపులు దెప్పులు. ఈనాటికి కూడా తన 40వ పడి దాటాక కదా తన కొడుక్కో ఉద్యోగం, చిన్నదో చితకదో వేరే ఒక ఇల్లు. అయినా వాళ్ళలా కూర్చుని కబుర్లు చెప్పడానికి సుందరమ్మకి ఎలా కుదురుతుంది? అప్పుడు ఇష్టం లేని చాకిరీ, ఇప్పుడు ఇష్టం ఉన్న చాకిరీ, అంతే తేడా. కొడుకు ఏ వేళకింటికొస్తాడో వాడికి అన్నీ అమరిస్తే అవుతుంది. అన్నిటినీ మించి వాడిని ఒక ఇంటివాణ్ణి చేసే బాధ్యత తనకి అన్నిటికన్నా మించింది కదా. ఆ త్రయానికి దూరం దూరంగా మొదట్లో ఉన్న నెలలు గడిచిన కొద్దీ ఆ ఊరు కానీ ఊళ్ళో మనవాళ్ళు అనేవాళ్ల ఆకర్షణకు గురి కాక తప్పలేదు సుందరమ్మకి.
ఈమె వచ్చేదాకా వాళ్ళు ముగ్గురు గుసగుసలాడినా నలుగురు కలుసుకున్నాక ఒకటిగానే మసులుకునేవారు. తనకి రాని పని చేతగాని పని అంటూ లేదు గనక ఇంటికి ప్రతిరోజు ఎందుకు కారు పంపించేవారో సూక్ష్మగ్రాహి ఆమెకొకరు చెప్పకర్లా. ఈమెను ఎందుకు రప్పిస్తున్నారో అవతల వర్గానికి మాత్రం తెలియదేనా? ఈ సుందరమ్మే గనక లేకపోతే ఈ మారుమూల రాష్ట్రంలో ఇంతగా కరకరలాడుతూ కొయ్యే చెగోడీలు ఎవరు నలిపి పెడతారు? ఇంతగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా పూతరేగులు ఎవరు చుట్టి పెడతారు? ఆ నరకం నుంచి విడుదలై కొడుకుతో ఈ ఊరొచ్చాక స్వేచ్ఛగా ఆలోచించే ఆచరించే అవకాశం లభించాక సుందరమ్మకు ఆ కొద్ది నెలల్లోనే ఎన్నో కొత్త విషయాలు తెలిసినట్టయింది. అందులో తన కొడుకు కేవలం కొడుకులా ఉండడు, స్నేహితుల్లా ఎన్నో విషయాలు, ముఖ్యంగా వాళ్ళ ఆఫీసులో వివిధ శాఖలుగా విస్తరిస్తున్న కరప్షన్ గురించి ఏ రోజుకు ఆ రోజు ఆమెతో చెప్తూ ఉండేవాడు. అలా కలిగిన చైతన్యంతో ఆమెకు అప్పుడప్పుడు అనిపించకపోదు, ఆ యూనిట్ తనని వేరుగా చూడటం లేదు కదా అని. చూస్తే ఇన్నాళ్ళకు కదా ఈ మాత్రమైన ఆదరణ నాకు లభించిందని సరిపెట్టుకునేది. అయితే హఠాత్తుగా జరిగిన ఓ సంఘటనతో ఆమె అభిప్రాయాన్ని గాలికి కొట్టుకుపోయాయి. మరేం లేదు, జరిగింది ఇదే. ఓ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారింట్లో బర్త్డే పార్టీ. అయితే పిలుపులకు వచ్చిన ఆవిడ వీళ్ల ముగ్గురితో పాటు సుందరమ్మను కూడా ఆహ్వానించింది. ఒంటెడు నగలు పెట్టుకుని గంటల కొద్దీ ముస్తాబై వాళ్ళు తయారవుతుంటే నుదుటి మీదకి ఎప్పుడూ దిగిన తెల్లని ముసుగుతో దిష్టి చుక్కలాగా తనెందుకు రానంది. వాళ్ళు బతిమాలితే తప్పక వాళ్లతో పాటు కారులో కూర్చోవాల్సి వచ్చింది. తన వల్ల ఏదైనా పొరపాటు జరిగితే అంతవరకే. పార్టీ అది బాగానే జరిగింది. పద్మావతికి బాగా హిందీ వచ్చు. ఆ మాట ఈ మాట ఇంటి ఆవిడ మాట్లాడుతూ ఓ పట్టాన వెళ్ళనిచ్చింది కాదు. అప్పటికి పార్టీకి వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఆఖర్న ఆ ఇల్లు వదిలింది వీళ్లే. కారు ఒక మైలు దూరం పాటు బాగానే నడిచింది. ఆ లోపలున్న మనుషుల గోలకి హార్ట్అటాక్ లాంటిది వచ్చిందో ఏమో ఒక మూలుగు మూలిగి ఆగిపోయింది. డ్రైవర్ ఎంత బుజ్జగించినా బెదిరించినా కదలలేదు. ఆ రాత్రి వేళ ఆ నిర్మానుష్య ప్రదేశంలో ఆగిపోయి మరి కదలనని కూర్చుంది. ఇక ఈఈ గారిల్లు ఊరికి బాగా చివర, దూరం. అసలే అది బాగా వెనకబడిన ప్రాంతం. పేరుకు జిల్లా కేంద్రం కానీ అంతకంటే మన గుజ్జంగి వలస కాస్త మెరుగు. ఇక కారు కదలదని తెలుసుకున్నాక డ్రైవర్ అన్నాడు, లోపల లాక్ చేసుకుని మీరంతా కూర్చోండి, ఈ గారింటికి పరిగెత్తుకెళ్ళి ఇంటికి ఫోన్ చేయిస్తాను, అయ్యగారు ఏ జీపైనా పంపిస్తారు. బొత్తిగా డ్రైవర్ గారు సలహా ఇవ్వటం పద్మావతి భరించలేకపోయింది. చాలా సంతోషించాం కానీ నీ సలహాకి కారు క్షేమంగా ఇల్లు చేర్చే పూచి నువ్వు చూసుకో, నలుగురు ఉన్నాం, ఈ ఖైదు భరిస్తూ ఇందులో కూర్చుంటామా? దూర దూరంగా ఉన్న వీధులు ఇట్లున్నాయి, కబుర్లు చెప్పుకుంటూ పోతాం. ఓ మైలు మాది కాదనుకుంటే కాలేజీ వచ్చేస్తుంది, అక్కడ ఏ బైకులో దొరక్కపోదు.
మిగిలిన ముగ్గురితో రోడ్డు అందుకుంది పద్మావతి. డ్రైవర్ కారు లాక్ చేసి ఈఈ గారింటికి పరిగెత్తాడు. పార్టీ బయలుదేరింది. 10 నిమిషాల పాటు నూటికి నూరు పాళ్ళు ఆ హిందీ ఇలాతలం 16 అణాల ఆంధ్ర శబ్దజాలంతో దద్దరిల్లిపోయింది. అంతే, ఇవిగో మెరుపులు, అవిగో చినుకులు. ఏవి ఇంతవరకు ఉన్న మినుకు మినుకు దీపాలు? అంతేనా? పొదల మాటున పొంచి ఉన్న 5-6 దొంగల గుంపు అదను చూసి అటకాయించారను ఉన్నదంతా ఊడ్చుకుని ఉడాయించారు. నోటికి మాట కళ్లకు వెలుగు తిరిగొచ్చాయని పూర్తిగా నిర్ధారణ అయ్యాక చూసుకుంటే ఆ ముగ్గురు ముత్తైదువులకు మిగిలింది ఒక చేతికి ఒక ఉంగరం, మరొకరి చేతికి వంకర పైన ఒక గాజు, ఇంకొకరి మెడకు బిగువైన నల్లపూసల చైను. 3 నిమిషాల కాలంలో 100 తులాల బంగారం దోపిడీదారుల చేతులు మారటం జరిగిపోయింది. పాపం ఇంతగా దెబ్బతిన్నారు కదా అని వరుసగా 2 సార్లు ఆ తర్వాత రోజుల్లో సుందరమ్మ వెళ్ళినా ఏదో సాకు చెప్పి పంపించేశారు కానీ వారి దర్శనం కాలేదు. అయినా అన్ని నెలల స్నేహంతో అంత దెబ్బతిన్న వాళ్ళని ఓ మారు పలకరించి వస్తే గానీ ఆమె కొండబుద్ధి పుట్టలేదు. ఈసారి వెళ్ళేసరికి వాళ్ళ మాటల్లో వాళ్ళు మునిగి తేలుతున్నారు. గొంతుకలు తగ్గించి గుసగుసలాడుతున్నారు. తన పేరే వాళ్ళ మాటల్లో దొరికినట్టయి గోడచాటున ఆగిపోయింది. సంపెంగ పొదమాటను నిలబడిపోయింది. అయినా బోడి ముండను పెట్టుకుని పేరంటం ఏమిటి చెప్పండి వదిన గారు. బాగుంది వదిన గారు, ఆ మాట ముందే చెప్పలేకపోయారా? తీరా మీరు రమ్మన్నాక నేను కాదంటే ఏం బాగుంటుందని తటపటాయించాను. నిజమే, తప్పే, ఇప్పుడు లెంపలేసుకుంటున్నాను. మొదట్లో అలా ఊరుకున్నందుకు నాకేం తక్కువ శిక్ష పడిందండి వదిన గారు. ఇంతకీ చేతగాని వాళ్ళు మన మొగాళ్ళని అనుకోవాలి. దొంగలు పట్టుకోవటం మాట దేవుడెరుగు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వటానికి కూడా లేదట. అన్నీ లెక్కలు అడుగుతారట. ఇదంతా ఎలా వచ్చిందని, ఇంత బంగారం ఎక్కడి నుంచి కొన్నారని ఆరా తీస్తారట. బాగుందా వదిన గారు? పద్ధతి ఇంత అన్యాయంగా అఘోరిస్తుంటే వీళ్ళు ఏం చేస్తారులేండి. ఇంతకీ కృతజ్ఞురాలు ఈ సుందరమ్మ ముండను అనుకోవాలి. మొహం ఎత్తలేక అది వచ్చినా మనం చూడలేకపోయామనుకోండి. ఆ సంగతి ఎరిగి నాకు తెలియక అడుగుతాను వదిన గారు, మళ్ళీ మళ్ళీ రావద్దు. అయ్యో వెర్రి వదిన గారు, ఇంకా పెరటిదారినే ఉన్నారు మీరు. తనకేం నష్టం జరిగిందని ఎలా వెళ్ళింది అలా పువ్వులా ఇంటికొచ్చింది. ఒంటి మీద ఏమైనా ఉండి చస్తే కదా ఏ మగాడైనా దోచుకోవటానికి. ఈ ఆఖరి మాట చెవిలో పడ్డా కూడా ఇక అక్కడ ఎందుకుండాలో సుందరమ్మకు బోధపడలేదు. పరుగు పరుగున ఎలా వెళ్ళింది అలా ఇంటికొచ్చేసింది. అంతగా వాళ్ళు తనను నిందించారని తెలిసినా సుందరమ్మలో ఇప్పుడిప్పుడు ఉదయిస్తున్న వివేకం వాళ్ళని తప్పుపట్టడానికి ఒప్పుకోలేదు. ఇది ఏం భారతదేశం, ఇది రత్నగర్భ, ఇప్పుడు మాత్రం రండాగర్భ. ఈ దేశంలోని అధికారులే తిన్నగా ఉంటే వీళ్ళ ఆడంగులు ఇంతగా కన్ను మిన్ను కానకుండా ఉందురా? మొగాళ్ల పెత్తనమే ఇంకా చలామణి అవుతుంది కనుక ముందు వాళ్ళకి రావాలి జ్ఞానం. బోధపడిన మేరకు పోల్చుకుని ఆలోచిస్తే మరో విషయం సుందరమ్మ నిలదీసింది. ఇందాక పార్వతి ఏమంది, ఒంటి మీద ఏమైనా ఉండి చస్తే కదా ఏ మగాడైనా దోచుకోవటానికి అని.
ఏమైనా అన్నమాట మీద నిలబడిపోయింది ఆమె దృష్టి. అవును మరి, ఏకశిలా ఖండ వలయాల్లా పెంచుకొచ్చారు వాళ్ళ ముగ్గురు శరీరాలని. బంగారం విలువ ఒక్కటే వాళ్ళకి తెలుసు. బంగారం లాంటి ఆడతనాన్ని చేజేతులా బూడిద చేసుకున్నామని వాళ్ళకి తెలిపే అవకాశం లేదు. పోనీ ఆ దొంగగాడిదలకి ఆ చిరువెలుగుల్లో ఆ అమ్మలక్కల దిమ్మ చెక్కల లోహపు తొడుగు తప్ప మరేం కనపడలా? ఆ మెరుపుల్లో వాళ్ళు ముగ్గురుగాక మరో ఆడది చిక్కుకుందనే కనీస జ్ఞానం వాళ్ళకి లేకపోయిందా? ఏం చేస్తాం, ఎంత దొంగ వెదవలైనా వాళ్ళు మగాళ్లే మరి. అదండి కథ. Thank you very much. ధన్యవాదాలు.